First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ మార్చి నెల పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క గురువు వృషభ రాశిలో సంచారము, కుజుడు మిథున రాశిలో స్తంభించి సంచారము, అలాగే కేతువు కన్యారాశిలో మరియు శని భగవానుల వారు కుంభరాశిలో సంచారము, ఇక పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశిలో శుక్రుడు, రాహువు, రవి, బుధుని యొక్క సంచార ప్రభావం వెరసి ఈ పన్నెండు రాశుల మీద ఈ నవగ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మనము దైనందినటువంటి జీవితంలో భాగంగా పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మంచి రోజులు ఏంటి, చెడ్డ రోజులు ఏంటి, ఏ రోజుల్లో ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో ఆదాయం ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను, వీక్షించండి. మార్చి పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశులలో భాగంగా కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ ఇరవై తొమ్మిదో తారీఖు రోజున ఏర్పడుతున్నటువంటి మార్పులు, అంతరిక్షంలో ఏర్పడుతున్నటువంటి షష్టగ్రహ కూటమి, శని మార్పు కూడాను ఈ ఇరవై తొమ్మిదో తారీఖు రోజున, అదే రోజున అమావాస్య గ్రహణం ఏర్పడుతుండడం, ఈ కారణం చేత విపత్కరమైనటువంటి పరిస్థితులు ముఖ్యంగా ఎదుర్కోక తప్పదు. కుటుంబ పరంగా సమస్యలు పెరుగుతాయి, ధనపరమైనటువంటి సమస్యలు పెరుగుతాయి, మీ యొక్క వాక్కుని అదుపులో ఉంచుకోలేకపోవడం వల్ల సమస్యలు పెరుగుతాయి. ఇది ప్రధానంగా మీ సమస్యలకి ఏర్పడడానికి మూల కారణంగా చెప్పవచ్చు. ఇక గురువు అనుకూలంగానే ఉన్నాడు, కుజుడు స్తంభించి ఉండడం, ఇది ప్రధానంగా మార్పు. అంటే ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో ప్రెజర్ ఎక్కువగా ఉంటుంది, అధికారుల యొక్క ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ పరముగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులైతే బదిలీలకి చోటు అవకా బదిలీలు జరిగే అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే గురువు సంపూర్ణంగా అనుకూలంగా ఉండడము, అలాగే గృహ మార్పు అనేటువంటిది జరుగుతుంది ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి. ఇక ప్రధానముగా ఈ గ్రహణము, షష్టగ్రహము, అలాగే శని మార్పు ఉన్నటువంటి ప్రభావం చేత ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అన్నిటికంటే ముఖ్యంగా ధనపరంగా అన్నాం కాబట్టి రాబో మూడు నెలల్లో ప్రభావం ఎలా ఉంటుందనంటే మీ డబ్బు ఎవరికో ఒకరికి మీరు అప్పుగా ఇవ్వడం వల్లనో లేకపోతే వడ్డీకి ఇవ్వడం వల్లనో తద్వారా డబ్బులు ఇవ్వడం, అవి రాని బాకీలుగా అయిపోయి అవి భవిష్యత్తులో ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఒక మీ దగ్గర ఉన్నటువంటి డబ్బుని మూడు నెలల పాటు జాగ్రత్త చేసుకునే ప్రయత్నం చేయండి. అనవసరంగా వ్యాపార విస్తరణకి, అలాగే అనవసరంగా ఏదైనా పెట్టుబడుల రూపంలో ఉండి ఉంటుందిలే అని చెప్పి మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలా మటుకు సమస్యలు ఎదుర్కోక తప్పదు. అవి ఇప్పుడు చెప్పినటువంటి మాట రేపు మూడు నెలల లోపల మీరు అనుభవించినప్పుడు అప్పుడు మీరు తెలుసుకుంటారు, అనవసరంగా అప్పుడు చెప్పిన మాట వినలేకపోయామే అని చెప్పే బాధని అప్పుడు మీరు పొందుతారు. కాబట్టి జాగ్రత్త పడండి, మీ డబ్బు జాగ్రత్త పెట్టుకోండి. అదొక్కటే మీకు చెప్పడం. ఎవ్వరు అడిగినా కానీ అప్పుగా మాత్రం ఇచ్చే ప్రయత్నం చేయకండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు ప్రధానంగా ఇంట్లో ఖర్చులు ఎక్కువగా చేస్తారు, గృహోపకరణాలకి ఎక్కువగా ఖర్చులు పెడతారు ఈ కుంభరాశి వాళ్ళు. అలాగే అనవసరంగా కుటుంబ సభ్యులతో మాటలు పడాల్సినటువంటి పరిస్థితి, ముందు వెనక ఆలోచించకుండా చేయడం వల్ల ఇది ఒక్కటే తప్ప మిగతా అన్ని విధాలుగా బాగుంటుంది. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. మెడ నొప్పి, సర్వికల్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఎక్కువగా అవుతాయి. అనూహ్యంగా మీకు సమస్యలు పెరుగుతాయి, జాగ్రత్తలు పాటించండి. మెనోపాజ్ దశలో ఉన్నటువంటి వాళ్ళు ఇంకా ఎక్కువగా సమస్యలు ఎదుర్కొనే అవకాశం గోచరం అవుతుంది మహిళల కోసం అని చెప్పవచ్చు. ఇక జాగ్రత్తగా గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళు గమనించాల్సినటువంటి అంశము వివాహానికి సంబంధించి చేయు ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి కాస్త ఇబ్బందికరంగా మారుతాయి. సరైన సంబంధాలు రాకపోవడం వల్ల ఇబ్బందికర పరిస్థితులు. సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు సమయం కోసం వేచి చూడక తప్పదు. ఉగాది తర్వాత కొంత మార్పు వస్తుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక విద్యార్థులకైతే కోరుకున్నటువంటి యూనివర్సిటీలో ప్రవేశం లభించే అవకాశం గోచరం అవుతుంది. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ప్రధానంగా కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఒక సిక్స్టీ పర్సెంట్ బాగుండదు, ఒక ఫార్టీ పర్సెంట్ మాత్రం బాగుంటుంది. కాబట్టి ఆ సిక్స్టీ పర్సెంట్ బాగోలేనటువంటి స్థితిగతుల్ని బాగుపరచాలంటే నిరంతర దేవతా అనుగ్రహం తప్పనిసరి. ఇష్టదేవత ఆలయ సందర్శనము, ఇష్టదేవత ఆరాధన ఎప్పుడు చేసుకోవాలి. అలాగే ఈ సంబంధించినటువంటి షష్టగ్రహ కూటమి, సూర్యగ్రహణ ప్రభావము, శని కూడా మార్పు చెందడము, ఏలినాటి శని ప్రభావంలోనే ఇంకా ఆఖరి స్టేజ్లో ఇంకా రెండున్నర సంవత్సరాలు అనుభవించాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఇవన్నీ కూడా కొన్ని కీలకమైనటువంటి మార్పులు, ముఖ్యంగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఇవన్నీ రాబోవు వచ్చే కష్టాలకి ముందు సూచికగా ఈ యొక్క ప్రభావాలు. కావున దీన్ని దృష్టిలో పెట్టుకొని మా మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రోజున ఈ సంబంధించినటువంటి సర్వదోష నివారణ పూజలు హోమాలలో భాగంగా ప్రత్యంగిర, బగళాముఖి, రాజశ్యామల, వారాహి, ధూమవతి హోమాలతో పాటు కాలభైరవ హోమము మరియు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి సంబంధించినటువంటి పూజ హోమాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటలకి ప్రారంభమవుతుంది. ఆ రోజున నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి వీటి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే రోజువారీగా పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదో తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి, సమస్యలు విపరీతంగా ఉంటాయి. అలాగే ఏ పని చేయాలన్నా కూడా ఆసక్తి లేనటువంటి జీవితం, సంతానము మూలకంగా ఖర్చులు, సమస్యలు, సంతానంతో విభేదాలు పెరుగుతాయి. కాబట్టి లౌక్యంతో వ్యవహరించండి. ఏ పని యందు కూడాను ప్రశాంతత లేకుండా ఉంటారు. అలాగే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ ఐదు రోజులు అద్భుతంగా ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు లాభసాటిగా ఉంటుంది. రాని బాకీలు వసూలవుతాయి. ఉద్యోగపరంగా మీకు గుర్తింపు లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో ఎదుగుదల కనబడుతుంది. ఇరవై ఐదు, ఇరవై ఆరో తారీఖులో కనుక చూసుకుంటే ఖర్చులు అధికంగా ఉంటాయి. ఏ పని చేయాలన్నా కూడా మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. అలాగే ఆసక్తిగా ఉండదు. అనవసరమైనటువంటి వృధా ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి. ఇక ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తారీఖుల్లో అనుకూలంగా ఉంటుంది. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. బాధ్యతని పూర్తి చేసుకున్నామనే సంతోషంతో ఉంటారు. ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి. ధనము ఖర్చులు అధికంగా ఉంటాయి. మనస్సు సంతోషంగా ఉండదు, ఏదో కోల్పోయినట్టుగా ఉంటారు. ముప్పై ఒకటో తారీఖు రోజున మాత్రం పాత మిత్రులని కలుసుకుంటారు. అలాగే మీ యొక్క అవసరాలకి సంబంధించి ఖర్చులకి మించినటువంటి రాబడి రావడం, తద్వారా ఆనందకరంగా ఉండడము, ముఖ్యంగా సోదర సోదరిమణులు బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఆఖరి రోజు అనగా మార్చి ముప్పై ఒకటో తారీఖు రోజున అని చెప్పవచ్చు. ఏ తర్వాత ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి షష్టగ్రహ కూటమి మరియు సూర్యగ్రహణ ప్రభావము మరియు ఈ సంబంధించినటువంటి శని మార్పు ప్రభావం వలన కొన్ని విపత్కర పరిస్థితులు భవిష్యత్తులో మూడు నెలల వరకు ఏర్పడుతున్నాయి. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు మన పీఠం ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిదో తారీఖు రోజున సాయంకాలం పూట జరిగేటువంటి కార్యక్రమాల్లో మీ గోతనామాలు గోత్రనామాలు నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఈ పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు మీకు కనుక సమస్యలు కనుక ఎదురైనప్పుడు ఆ సమస్యలకి ఏం చేయాలో పరిష్కారం తెలియక ఇబ్బంది పడుతున్నప్పుడు ఆ సమస్యల పరిష్కారం కోసం మీరు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పరిష్కార నివృత్తి మీరు చేసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.